అసత్య ప్రచారాలు, అబద్ధపు హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి అన్నారు. నిజాంపేట మండల పరిధిలోని బచ్చురాజుపల్లి, తిప్పనగుల్లు, కల్వకుంట్ల, వెంకటాపూర్ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసత్యపు ప్రచారాలతో, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని అన్నారు.
మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుండి వెంకటరామరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్తే స్పందన ఉంది. మొన్న జనరల్ ఎలక్షన్లో శాసనసభ ఎన్నికలలో ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ అసత్య ప్రచారాలు చేసి, అసత్య హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసింది అనే విషయాన్ని ప్రజలు గ్రహించింది. అంటే పది సంవత్సరాలుగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన గౌరవ కేసీఆర్ గారిని మేము పోగొట్టుకున్నాం, తప్పకుండా మళ్ళీ తిరిగి తెచ్చుకుంటామనే ఒక భావన ప్రజల్లో వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలే ముందుకొచ్చి చెప్తా ఉన్నారు, మేము ఈసారి కేసీఆర్ గారితోనే నడుస్తాం, కేసీఆర్ వెంటనే ఉంటాం. మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు పెన్షన్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు దాని ఊసు లేదు. ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అందులో ఒక్క గ్యారంటీని కూడా పూర్తిగా నెరవేర్చని పరిస్థితిలో ఉంది. సిలిండర్ ఐదు వందలకే ఇస్తాన్నారు, ఇప్పటి వరకు మా అక్క చెల్లెలతోనే ఆ ఊసు మాట్లాడట్లేదు. రుణమాఫీ రెండు రెండు లక్షలు ఇస్తామన్నారు, దానికి వాయిదా పద్ధతే నడుస్తూ ఉన్నది. అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా సరిగ్గా అమలు కాని హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెప్పదగిలేసినట్టు అందరినీ కూడా ఇబ్బంది పెట్టే రకంగా పరిపాలన కొనసాగుతుంది. ఆయన భాష తీరు, ఆయన మాట తీరు కూడా, ముఖ్యమంత్రి గారు వ్యవహరించే తీరు కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే ఎక్కడికి వచ్చినా కానీ ఒక హుందాతనం అనేది ఉండాలి ముఖ్యమంత్రికి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి అయినావు, జిల్లాకు మెదక్ జిల్లా వచ్చింది కాబట్టి మెదక్ జిల్లాకు వచ్చినావు. కానీ జిల్లాలు తీసేస్తా, గ్రామ పంచాయతీలు తీసేస్తా, వచ్చిన నిధులు కట్ చేస్తా, ఏమీ వెయ్యను, నాకే ఓట్లేస్తారు అనే ఒక అహంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మొన్న జరిగిన ఎన్నికలలో వాళ్ళు అసత్య మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు కూడా అదే పొరపాటు చేస్తే మేము ఏం పని చేయకపోయినా మాకే ఓట్లు వేసిండ్రు అనే ఒక అహంతోని మొత్తానికే పరిపాలన పక్కన పెడతారు. కాబట్టి వాళ్ళ